Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్డీస్ అండ్ ఈరోజు అయితే మనము ఒక బెస్ట్ రెసిపీ అండి, పాతకాలం రెసిపీ కొర్ర సంకటి గోంగూర పప్పు. దీన్ని పుండుకూర పప్పు కూడా అంటారు. సో ఎలా చేయాలో ప్రాసెస్ చేసేద్దాం. ఫస్ట్ ఒక కప్పు మనము కందిబ్యాళ్ళు అయితే తీసుకోవాలి. ఒక కప్పుకి 3 కప్స్ వాటర్ అయితే తీసుకోండి. ఇక్కడ మీకు వీటిని కడిగి పెట్టేసుకొని ఒక 1 అవర్ ముందు నానబెట్టుకుంటే త్వరగా అయిపోతుందండి. దాంట్లోకి కొంచెం మెంతులు యాడ్ చేసుకుంటాము. ఆనియన్ వేసుకోవాలి, వెల్లుల్లి ఎంత ఎక్కువ పడితే అంత బాగుంటుంది పుండుకూర పప్పు. దాంట్లోకి కొంచెం ధనియాలు, మీ దగ్గర పచ్చి ధనియాలు ఉంటే కూడా ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇక్కడ నేను కారం వేసాను. కారం ప్లేస్లో మీరు పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకోవాలి దాన్ని. దాని తర్వాత మనము గోంగూరని కడిగి పెట్టుకున్నది పెట్టుకొని తర్వాత మళ్ళీ 2 విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాలి. మనకి పప్పు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. దీన్ని మనము పప్పు గుత్తితో రేముకుంటే మనకి పప్పు అనేది రెడీ అయిపోతుంది అనమాట. దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా రేముకున్న తర్వాత మనము ఆయిల్ పెట్టుకొని దాంట్లోనే కొంచెం వెల్లుల్లి, తర్వాత కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వీటితో మనము పోపు వేసేసుకుంటే మనకి గోంగూర పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము కొర్ర సంకటి ఏ విధంగా చేయాలనేది చూసేద్దాం. ఇక్కడ నేను 2 కప్పుల కొర్ర గింజలు అయితే తీసుకున్నానండి. మనకి మార్కెట్లో దొరుకుతాయి ఇవి. దీంట్లో ఫ్రెష్ తీసుకోండి మీరు, ఎందుకంటే వీటిలో కొంచెం ఇసుక కలిసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనము బాగా 3-4 టైమ్స్ వీటిని అయితే కడుక్కోవాలన్నమాట. 4 టైమ్స్ ఖచ్చితంగా కడుక్కుంటేనే సరిపోతుంది. తర్వాత మనము ఇక్కడ ఒక కప్పుకి 3 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. కంపల్సరీ 3 కప్స్ యాడ్ చేసుకుంటేనే మనకు మంచి రెసిపీ వస్తుంది. దాంతోపాటు ఇది మనం చాలా తక్కువ టైమ్స్లో తింటాం కాబట్టి కొంచెం అరిగడానికి, డైజెస్ట్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ పెట్టుకున్నామంటే మనకు మంచిగా ఉడికేస్తుంది. మనకు రెడీ అయిపోయిందండి. రైస్ కుక్కర్లో పెట్టేసుకున్నాము, రెడీ అయిపోయింది. ఇది మనకి షుగర్ పేషెంట్స్కి చాలా చాలా హెల్ప్ చేస్తుందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.